Hi friends, welcome back my channel Telangana Musafir. ఇప్పుడు మనం సూర్యాపేటకు 20 కిలోమీటర్ల దగ్గర ఉన్న మూసీ డ్యామ్ పక్కన కెనాల్ ఉంది, అక్కడ ఉన్నాం. అక్కడ ఒక ముఖ్యమైన వ్యక్తి పల్లె సింగర్ ఐలమ్మ పరిచయం అయ్యారు. వీరు మన గౌరవ ముఖ్యమంత్రి గారైన రేవంత్ రెడ్డి గారికి సపోర్ట్గా పాట పాడారు. అది చాలా వైరల్ అయింది, 4 లక్షల మంది చూశారు. నేను ఇప్పుడు మీకు పరిచయం చేయబోతున్నా. ఇక్కడ కెనాల్ పక్కనే వాళ్ళ కులవృత్తి అయిన గొర్రెలు కాస్తూ వాళ్ళ తల్లిగారు ఆవిడ ఇద్దరు ఇక్కడే ఉన్నారు. మీకు పరిచయం చేస్తాను. రిక్వెస్ట్ చేసి పాట పాడడానికి ప్రయత్నం చేయిస్తా. ఇది కెనాల్, అవతల మూసీ డ్యామ్ ఉంది, అది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను మీకు. ఈవిడ పల్లె సింగర్ ఐలమ్మ గారు, వాళ్ళ తల్లి గారు. త్వరలో వీళ్ళు ఛానల్ పెట్టబోతున్నారు, సపోర్ట్ చేయండి. పల్లె సింగర్ ఐలమ్మ గారు. ఇలా గొర్రెలు.
హాయ్ అండి, అందరికి నమస్తే. నేను కొత్తగా ఛానల్ ఓపెన్ చేయబోతున్నా. మా ఛానల్ అందరు చూసి ఆశీర్వదించుతారని కోరుకుంటున్నా.
పేరు డిసైడ్ చేసారా?
చేయలేదు, కొత్తగా ఇప్పుడే పెడదామని. హాయ్ అండి, అందరికీ నమస్తే. మీ యాదవుల ముద్దు బిడ్డ పల్లె సింగర్ ఐలమ్మ, రత్నాపురం గ్రామం, జిల్లా సూర్యాపేట, మండలం సూర్యాపేట. అందరికి నమస్కారం అండి. ఒక పాట
కోసం ఒక పాట పాడండి.
ఒక పాట పాడుతున్నామండి. బతుకమ్మ పండుగ బహు గొప్పగొచ్చే ఓ సందా మామయ్య, బహు గొప్పగొచ్చే ఒల సందా మామయ్య. బతుకమ్మ పండుగ బహు గొప్పగొచ్చే ఒల సందా మామయ్య, బహు గొప్పగొచ్చే ఒల సందా మామయ్య. బాటాలెదిరి సూద్దు తల్లి గరుబాట ఒల సందా మామయ్య, తల్లి గరుబాట నా సందా మామయ్య.
దీపాలి పడుగల్లు దిబ్బాదిరొచ్చే ఓ సంద మామయ్య, దిబ్బాదిరొచ్చే నా సంద మామయ్య. దినము తప్పక సూద్దు తల్లి గరుబాట ఓ సంద మామయ్య, తల్లి గరుబాట నా సంద మామయ్య. సూడంగా సూడంగా ఎవ్వారొచ్చిరి ఓ సంద మామయ్య, ఎవ్వారొచ్చిరి నా సంద మామయ్య. నా ఎడుగురన్నల్లు ఏనుగల మీద ఓ సంద మామయ్య, ఏనుగల మీద ఓ సంద మామయ్య. నా తండ్రి శంకరుడు చంద్రరథాన ఓ సంద మామయ్య, చంద్రరథాన ఓ సంద మామయ్య. నా తల్లి పార్వతి పాలిక మీద ఓ సంద మామయ్య, పాలిక మీద ఓ సంద మామయ్య. నా ఎడుగురన్నల్లు సారే వయ్యంగా వల సంద మామయ్య, సారే వయ్యంగా వల సంద మామయ్య. ఏటికి ఏసిన ఎర్ర జొన్న వల సంద మామయ్య, ఎర్ర జొన్న ఓ సంద మామయ్య. ఏడు పుట్ల జొన్నలు గాని ఈ సెల్లే ఓ సంద మామయ్య, కానీ ఈ చెల్లే నా సంద మామయ్య. ఏడు గొంగుల సారే నీకు వస్తా చెల్లే ఓ సంద మామయ్య, నీకు వస్తా చెల్లే నా సంద మామయ్య. పాటికి ఏసిన పచ్చ జొన్న ఓ సంద మామయ్య, పచ్చ జొన్న ఓ సంద మామయ్య. 10 పుట్ల జొన్నాలు గాని ఈ సెల్లే ఓ సంద మామయ్య, కానీ ఈ సెల్లే ఓ సంద మామయ్య.